యాత్ర 2 సినిమా సందర్భంగా తిరువూరులో న్యూ పిక్చర్ ప్యాలెస్లో వైయస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అభిమానులతో కలిసి సందడి చేశారు తిరువూరు నియోజకవర్గ YSR Congress party incharge Nallagatla Swamidas. Tiruvuru town నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. స్వామిదాస్ మాట్లాడుతూ వందేళ్ల చరిత్ర ఉన్న కొండలాంటి కాంగ్రెస్ను ఢీకొట్టి తెలుగోడి పౌరుషాన్ని ఈ ప్రపంచానికి జగనన్న చాటారన్నారు. ఈ క్రమంలో జగనన్న నిలువరించేందుకు ఢిల్లీ పెద్దలు, టీడీపీ నాయకులు, పచ్చ మీడియా ఎన్నో ఎత్తులు, అంతకుమించి జిత్తులు వేశారన్నారు. కానీ కష్టాలు చుట్టుముట్టినా ఇచ్చిన మాట కోసం అలుపెరగని పోరాటం చేసిన జగనన్న అసమాన ప్రయాణం ఈ యాత్ర 2 అని చెప్పారు.
ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త ఈ యాత్ర 2 అనే సినిమాని చూసి ఏవైతే ప్రజల కోసం ఆయన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, పాదయాత్రలో ఆయన తెలుసుకున్నటువంటి అంశాలు మొత్తం కూడా ఆయన పడ్డ కష్టాలు, ఈ రాష్ట్రం కోసం తప్పించినటువంటి విషయం, రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి, పేదల వైద్యం కోసం, పేదల చదువు కోసం, ఆరోగ్యం కోసం ఆయన చేసినటువంటి కృషి, ఈ యాత్రలో ఆయన గ్రహించినటువంటి విషయాలన్నీ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఏదైతే కార్యకర్తలు ఉన్నారో వైఎస్ఆర్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని వీక్షించి వారి యొక్క తపనని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై జగన్, జై జగన్.